Are any doubts ఉన్నా డెలివరీ గురించి, ప్రైజెస్ గురించి, షిప్పింగ్ గురించి మీకు డౌట్స్ ఉన్నా ఆర్ డీటెయిల్స్ అర్థం కాకపోయినా మేము మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. మీకు వెయిట్ అంటూ ఏమి ఉండదండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, కలర్ అనేది ఎంత బాగుందో. సో ఈ కలర్ కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్గా ఉండే, అంటే ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో మీకైతే ఇప్పటివరకు మనం డిజిటల్ ప్రింట్స్ అని ప్రింటెడ్ శారీస్ చూపించాం కదా. ఇప్పుడు లైట్ కలర్స్ హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా handloom sarees with thread weaving వస్తుంది. జరీ కాంబినేషన్స్ కూడా ఉండవు. Pure thread weaving handloom cotton sarees with light colours suitable for office wear. So video collections చాలా బాగుండబోతున్నాయి. కలెక్షన్ అయితే చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్, ఫస్ట్ డిజైన్ చూసినట్లయితే హ్యాండ్లూమ్ purecotton sarees అండి. మొత్తం కూడా 100 కౌంట్ మీకు కాటన్ వస్తుంది with handloom product, pure handloom sarees అయితే. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు సో ఏదైతే లెంత్ మాత్రం 6.20 మీటర్స్ వస్తుంది. హైట్ వచ్చేసి 47 ఇంచెస్ నియర్లీ. అంటే మీరు కొంచెం హైట్ ఉన్న పర్సన్స్ అయినా శారీ కరెక్ట్గా సరిపోతుందండి. విత్ ట్రాన్స్పరెన్సీ కూడా శారీ మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. మెయిన్గా వీటిలో మీకు మొత్తం కూడా లైట్ కలర్స్ వస్తాయి. లైట్ కలర్స్ మీన్స్ మీకు బెస్ట్ ఫర్ ఆఫీస్ వేర్ అని చెప్పొచ్చు. అండ్ ఈ శారీస్కి మీకు పైచింగ్కి దగ్గరకు వచ్చే కల్లా వీవెన్ బూటీస్, థ్రెడ్ వీవెన్ బూటీస్ అనేవి ఎక్కువగా వస్తుంది. అండ్ పళ్ళు 1 మీటర్ మాత్రం సో ఇలా వస్తుంది. చాలా క్లాసిక్ లుక్ ఉంటుందండి. సో మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం శారీతో పాటు రన్నింగ్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కూడా మీకు శారీలో ఉన్న బోర్డరే మీకు బ్లౌజ్కి వస్తుంది. వీటి ప్రైస్ 1150 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి. సో మీకు బోర్డర్ గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. సో మీకు శారీ కూడా సో లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. మీకు బోర్డర్స్ని బట్టి శారీలో కలర్స్ అనేవి వస్తుంది. So light green, half white మీద లైట్ గ్రీన్ షేడ్ అనేది వస్తుంది. మీకు శారీ బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే కాంబినేషన్ మీకు శారీ వస్తుంది. సో మీకు శారీలో బూటీస్ అక్కడక్కడ వస్తాయి. బట్ మీకు పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికల్లా వీవెన్ బూటీస్, థ్రెడ్ వీవెన్ బూటీస్ ఎక్కువగా వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు సో ఇలాగా సో పర్ఫెక్ట్గా ఉంటుందండి. 100 కౌంట్ purecotton sari అంతా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఫొటోస్ కూడా మేము పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది మీరు ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. మీకు బోర్డర్స్ కూడా ఏదైతే ఇస్తున్నారో స్మాల్ బోర్డర్స్ ఏనండి, బిగ్ బోర్డర్స్ కూడా రావట్లేదు. అంటే కొంచెం పెద్ద బోర్డర్స్ కూడా ఏం లేవు, స్మాల్ బోర్డర్స్ విత్ బుటీ శారీ. సో చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మీకు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే 1150 ప్రైస్కి మాత్రమే వస్తుందండి. ఇలా మీకు మన Handloom Sarees కలెక్షన్ అంతా కూడా ప్రతి ప్రోడక్ట్ చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే మేము ప్రతిసారి మనం ఇస్తామండి. అండ్ బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఇంకా మీరు కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే డైరెక్ట్గా మన షాప్ దగ్గరికి కూడా మీరు రావచ్చండి. షాప్ దగ్గరికి వచ్చి కలెక్షన్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట అండి. చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీ షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అంతా మీరు చెక్ చేసి మీకు సెలెక్ట్ చేసుకున్న శారీస్ అనేవి మీరు వెంటనే అక్కడే తీసుకోవచ్చు షాప్లోనే. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. చాలామంది అడుగుతుంటారు వాష్ చేయొచ్చు అని. ఇవి వాషబుల్ శారీస్, కంఫర్టబుల్, మీరు ఎలా అయినా వాష్ చేయొచ్చు. అండ్ మీరు చాలామంది ఆ మెయింటెనెన్స్ గురించి అడుగుతూ ఉంటారు. కాటన్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలండి. ఇవి కాటన్ ప్రొడక్ట్స్, ప్యూర్ కాటన్ కాబట్టి మీరు మెయింటెనెన్స్ చేసి ఐరన్ చేస్తూ యూస్ చేస్తుంటే శారీస్ లైఫ్ టైం బాగుంటుంది. చాలా మంచి లైఫ్ టైం అనేది ఎక్కువ లైఫ్ టైం వస్తుంది. అండ్ క్వాలిటీ పరంగా కూడా మీకు ఎప్పటికీ చేంజ్ అవ్వదు. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీరు చూడాలి అనుకుంటే, అంటే వీడియోలో మీకు క్లియర్గా అర్థం కాకపోయినా ఆర్ ఎనీ డౌట్స్ ఉన్నా డెలివరీ గురించి, ప్రైజెస్ గురించి, షిప్పింగ్ గురించి మీకు డౌట్స్ ఉన్నా ఆర్ డీటెయిల్స్ అర్థం కాకపోయినా మేము మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. ఆర్ మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ప్రతి శారీ అనేది ఆర్డర్స్ చేయొచ్చు. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు షిప్పింగ్ అనేది, కొరియర్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మనం పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు ఫొటోస్లో కూడా క్లియర్గా చెక్ చేయండి. వీడియోలో లైట్ కలర్స్ కాబట్టి వీడియోలో మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు. సో ఫొటోస్ అడగండి, మీకు ఇంట్రెస్ట్ ఉండి శారీస్ మీద అంటే ఖచ్చితంగా మేము ప్రతి ఫోటో క్లియర్గా డీటెయిల్గా మీకు ఫొటోస్ పంపిస్తాము. సో మీకు ఏదైతే థ్రెడ్స్ కూడా అడుగుతున్నారు, సో మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను. కొంచెం మంది అడుగుతున్నారు, బ్యాక్ సైడ్ కూడా మీకు థ్రెడ్ పట్టుకోవడం అంటే ఏముండదండి. సో వీవింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ప్రీమియం కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీకు చూపిస్తున్న లాస్ట్ కలర్ అండి, విత్ డార్క్ బ్రౌన్ కలర్ మీకు బోర్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. సో చూశారు కదా కలర్స్ ఎంత బాగున్నాయి. ఈ మోడల్ అయితే ప్రతి శారీ చాలా బాగున్నాయి. మెయిన్గా కలర్స్ అనేవి లైట్ కలర్స్ వచ్చాయి. మీరు వర్కింగ్ ఉమెన్స్గా ఆఫీస్ వేర్కి కావాలంటే మాత్రం పిక్ చేయండి, మంచి ఆప్షన్ అవుతుంది. వీటి prices 1150, free shipping all over India. And ఇవే Handloom Cotton Sarees అనేవి. ఇప్పుడు మీకు ఇంతవరకు చూపించిన మొత్తం ఒక డిజైన్ అండి. సో ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, మీరు చూస్తుందంతా కూడా థ్రెడ్డే. మీకు ఎక్కడ జరీ కాంబినేషన్ ప్రింట్ అనేది అసలు రాదండి. బోర్డర్స్ మాత్రం ప్లెయిన్ బోర్డర్స్ వచ్చి శారీలో మీకు కనిపిస్తుందంతా కూడా థ్రెడ్ వీవింగ్, అంటే వీవింగ్లోనే శారీ నేత నేసేటప్పుడే మీకు ప్రతి థ్రెడ్ కూడా వీవింగ్లోనే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్లో వస్తుంది. ఇలాగ మీకు చెక్స్ ప్యాటర్న్ బాక్సెస్ డిజైన్స్ అయితే ఈ శారీ వస్తుంది. ఈ శారీ కూడా 6.20 మీటర్స్ మొత్తం ఇలాగ డిజైన్ వస్తుంది. విత్ పైట్ చెంగ్ ఏదైతే ఇస్తున్నారో సో ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి మీకు చూడండి ఇలా వస్తుంది. సో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇలాగా మీకు బ్లౌజ్ కూడా శారీలో పన్నా వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు 1099 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవి కూడా మీకు వెయిట్ అంటూ ఏమి ఉండదండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, కలర్ అనేది ఎంత బాగుందో. సో ఈ కలర్ కూడా. సో ఇవి డిఫరెంట్ కాంబినేషన్ అండి. మీరు హ్యాండ్లూమ్ వెరైటీస్లో ఇలాగ డిజైన్ వచ్చేది కొంచెం డిఫరెంట్ లేటెస్ట్ డిజైన్స్. ఇలాగ ఎప్పుడు ప్రతిరోజు కూడా మీకు చూపించే కలెక్షన్ లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే మన Handloom Sarees కలెక్షన్ మీరు చూస్తారు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. అంటే మీకు రీచ్ అయ్యే ప్రతి ప్రోడక్ట్ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయ్యి ఉంటుందండి. మ్యాక్సిమం ప్రతి శారీ కూడా ఫాస్టెస్ట్ షిప్పింగ్నే మేము ప్రతి శారీ కూడా కొరియర్ చేస్తాము. అండ్ ఈ శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. అంటే మీరు ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in. వెబ్సైట్కి వెళ్ళి అక్కడున్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు ఏ శారీస్ ఏ మోడల్స్ కావాలనుకుంటున్నారో వెబ్సైట్ నుంచి కూడా డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు. వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు అండి. అండ్ ఇందులోనే సో మస్టర్డ్ కలర్ అంటే గోల్డ్ షేడ్ వస్తుంది మీకు, like lemon yellow colour, dark maroon, dark mustard colour combination కలిసి అంటే కలనేతలో వస్తుంది కాబట్టి మీకు శారీ అనేది గోల్డ్ షేడ్ అయితే కనిపిస్తుంది. అండ్ మళ్ళీ చూపిస్తున్నాను వీవింగ్ అనేది. సో చూడండి ఎంత బాగుందో థ్రెడ్ వీవెన్ శారీ. ఇదంతా కూడా ప్రైస్ కూడా రీజనబులే ఉందండి, 1099 rupees free shipping all over India. ఇందులో మీకు గ్రీన్ కూడా ఉంది, కలర్స్ కూడా ఏం పోవండి. మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నాను, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా కలర్స్ పోవడం అంటూ ఉండదు. గ్రీన్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు చూస్తే పైట్ చింగిలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. And lemon yellow and sapota colour combination, కలనేత combination. ఇది కూడా కలనేత వస్తుంది అండి ఈ శారీస్. అంటే మీకు కలర్స్ కన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఫొటోస్లో చెక్ చేయండి. ఫొటోస్ అడిగి ప్రతిసారి కలర్స్ అనేవి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో లైట్ కలర్ వచ్చింది, కొంచెం రేర్ అని చెప్పొచ్చు. ఈ కలర్ ఎక్కువగా రాదు ప్రతి శారీలో. అండ్ ప్రజెంట్ ఈ కలర్ అవైలబుల్ ఉందండి. సో పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1099 ఫ్రీ షిప్పింగ్ అనండి. టూ మోడల్స్ చాలా బాగున్నాయి, best for working womens, office వేర్కి చాలా బాగుంటాయి. Thanks for watching.